Okay start.
అన్నా.
Hey guys, welcome to Rastha T V. ఈరోజు మనం ముందుకు ఒక బ్రో వచ్చాడు. ఏం లే బ్రో, ఆ మిడిల్లో తాకాలి. ఇంకేస్ తాకింది అనుకో మీకు ఒక గిఫ్ట్ ఉంటుంది, లేదనుకో చిన్న టాస్క్ ఇస్తా చేయాలి, ఓకేనా? టూ ఛాన్సెస్ ఉంటాయి. Okay straight.
Wow, focus అన్నా.
Nice, well try, well try bro. Okay, ready for task.
ఎటు పోయిందన్నా?
Okay మీరు రండి బ్రో. చిన్న టాస్కే బ్రో, పెద్దదేమి ఉండదు.
అన్న అయితే కొట్టలేకపోయాడు. అన్నకు ఒక చిన్న టాస్క్ ఉంది.
నువ్వు
Wow Raja, come on do it Raja. What
bro ఏం రా, ఈ పెద్ద టాస్క్ అంటే ఏదో కాదు బ్రో, చిన్న టాస్కే.
అన్న. అన్న అయితే అన్న కూడా అయితే కొట్టలేకపోయాడు అనమాట.
ఓకే
ఇప్పుడు ఇంకో బ్రదర్ అయితే ట్రై చేయబోతున్నాడు, వాళ్ళ ఫ్రెండ్ భైరవా. తీసుకో ఆయుధం.
రే ఏడగొట్టు
భైరవ, ఏంది భైరవా ఆయుధం లేకుండా చేద్దాం అనుకుంటున్నావా నువ్వు?
రే ఏడగొట్టు
wait for one minute.
నాకు పెళ్ళి కూడా కాలేదు భైరవా.
కాదు, ఏ ఏడుంది?
టార్గెట్ చూసే కొట్టిండు.
ముగ్గురికి అయితే టాస్క్ అనమాట.
అరే ఏడుందిరా?
టాస్క్ చేస్తారా లేదా అనేది చూడాలి.
మన టాస్క్లో ఫిట్నెస్ అనేది కూడా ఇంపార్టెంటే కదా. ఏం లేదు, ఫిట్నెస్ టాస్క్ అంతే. నాన్ స్టాప్ ఒక పదిహేను కొట్టు అంతే, ఫిఫ్టీన్.
ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేయరా, స్టార్ట్ చేయరా, స్టార్ట్ చేయరా మామూలుగా.
ఏ నాకు రాదు, స్కిప్పింగ్ రాదు నాకు, స్కిప్పింగ్ రాదు నా నిజంగా.
బ్రో ట్రై చేయండి బ్రో, నాకేమైనా వచ్చా బ్రో?
ట్రై చేయన్నా.
నేను కొడతా చూడు bro.
Okay bro, I start.
Okay
మన అన్న అయితే చేయబోతున్నాడు అనమాట. Ready bro, you can do it.
fifteen, you can do it bro. Skipping రాకపోతే వేరే టాస్క్ ఇస్తా బ్రో మీకు.
One two three four fifteen sixteen seventeen eighteen.
సక్సెస్ఫుల్గా ట్వంటీ కొట్టాడు బ్రో.
అన్న అయితే కొట్టాడనమాట. అన్న
Nice bro,
బాగా చేసామన్నా.
నీది కూడా జారిపోయాను.
come on
నా జారిపోలే, నా స్ట్రాంగ్ ఉండింది.
బ్రో చాలా స్ట్రాంగ్ అంట.
అన్నది స్ట్రాంగ్ ఉందంట. కాదు, అటు చూడు, అన్నని ఫోకస్ చేసుకోరా, అన్న సర్దుకుంటున్నాడు. One two three seven twelve thirty twelve అయింది అన్నది.
ఏం లే, more five more five.
come on, you can do it, come on.
Fourteen fifteen sixteen.
Okay done
Okay అన్న.
ఇప్పుడు ఇది చేస్తే తర్వాత దూకుతావు.
రాదు నిజంగా స్కిప్పింగ్ రాదా?
bro. Camera మనం బ్రోకి ఇక మనం బ్రోకి కూడా ఆలోచించాలి. స్కిప్పింగ్ రాదంటుండు, డిప్స్ కొడతా అంటున్నాడు.
ఏ వచ్చు బ్రో, చాలా గోడలు దూకాడు ఇడు
ఓకే ఓకే స్కిప్పింగ్ చేయను, డిప్స్ కాదు, స్కిప్పింగ్ చేయను.
ఏ అన్న గోడలు కూడా దూకుతాడంట
అన్నా, చాలా చాలా గోడలు దూకాడు అన్న రాత్రి పూట ఇడు. స్కిప్పింగ్ అనేది కొడతాడు అన్న ఈడు, చాలా చాలా గోడలు దూకండి ఈడు.
సరే స్కిప్పింగ్ కొట్టకపోతే మన బ్రోకి జిమ్ జిమ్ చేస్తా అంటున్నాడు, డిప్స్ కొడతాడంట ఒక ట్వంటీ డిప్స్. సరే పర్లేదు డిప్స్ కొట్టమని చెప్పిన. ఓకే బ్రో డిప్స్ కొట్టు
వాడు ఆకుండా యాభై కొడతాడన్న. స్టామినా గురించి మీకు తెలియట్లేదు.
బ్రో. ఇక్కడ వద్దు కానీ అక్కడ స్టోన్ చూద్దాం బ్రో.
అన్న. ఇక్కడ
ఇప్పుడు డిప్స్ చేస్తా అంటున్నాడు, కంటిన్యూస్గా ట్వంటీ డిప్స్ చేస్తా అన్నాడు.
ఇక్కడ
చూద్దాం. రెడీ బ్రో?
ఎస్ ఇక ట్వంటీ.
ఇప్పుడు ఏంటంటే మనోడు కూర్చుంటాడు ఒక్క టిప్పు.
అన్న నేను కూర్చుంటాను, ఒక్క టిప్పు అన్న.
Okay bro, well bro, well done bro.
Thanks అన్న. ఒక్క నిమిషం, మీకు గిఫ్ట్ ఉంది
ఒక్క నిమిషం, అరే రారా.
అన్న. మీ ముగ్గురు ఆడారు కాబట్టి, మీ ముగ్గురు టాస్క్లు చేశారు కాబట్టి మీకు చిన్న సర్ప్రైజ్ అన్న.
Okay
Thanks bro.
అన్న
okay bro, thank you.
Thank you.
thanks అన్న.
Rastha Entertainment వస్తుంది వీడియో, Scan చేసుకోండి.
Okay bro. Thank you రా.